Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ కోర్టు ఆవరణలో లాయర్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు ఆళ్లగడ్డ లాయర్లు. న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలను ల్యాండ్ టైటిలింగ్ అధికారికి కట్టబెడుతూ భూ యజమానుల హక్కులను పలు విధాలుగా భంగం కలిగించే విధంగా గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు తన రెండవ సంతకంతో రద్దుపరిచి న్యాయ వ్యవస్థ యొక్క గౌరవాన్ని పెంచి భూ హక్కుదారుల, ఇతర ఆస్తుల యజమానులకు రక్షణ కల్పించినందుకు గాను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ప్రస్తుతం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా గెలిచిన భూమా అఖిలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దుపరిచినందుకు న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తూ మిఠాయిలు పంచుకొని ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎస్ రమణయ్య, సెక్రటరీ శివప్రసాదరావు, సుబ్బరామరెడ్డి, ఉపాధ్యక్షులు మధు, మురళీబాబు తదితరుల లాయర్లు పాల్గొన్నారు.
ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
పక్కరా ఇక్కడ ఇక్కడ చూడు శివప్రసాద్ సార్. సీను ఇక్కడ చూడు.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ఎన్డీఏ ప్రభుత్వం మొత్తం కూడా, ఎన్డీఏ మొత్తం కూడా వాళ్ళ ఎన్నికల ప్రచారంలో ఖచ్చితంగా దీన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు ఈరోజు తన రెండవ సంతకంతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దుపరిచి కోర్టుకు ఉన్న విలువను, భూ యజమానులు, ఆస్తుల హక్కుదారులకు వాళ్ళ ఆస్తులపై ఉండే ఆస్తులపై ఎటువంటి నష్టం జరగకుండా రక్షణ కల్పించినందుకు, ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు గాను కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు మన న్యాయవాదులందరూ కూడా ఈ ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మేమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులంతా కూడా ఎంత సమ్మె చేసి కోర్టు బాయ్కాట్ చేసి విధులు బహిష్కరించినప్పటికి కూడా గత ప్రభుత్వం స్పందించలేదు. దాని ఫలితం ఏందో ఇప్పుడు చూశారు. కాబట్టి ఈ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన చంద్రబాబు నాయుడు గారికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఉంది. అలాగే ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా శ్రీమతి భూమా అఖిలప్రియ గారు మంచి మెజార్టీతో గెలిచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు ఆమెకు ఈ ఆళ్లగడ్డను అభివృద్ధి పథంలో నడపాలని ఆశిస్తూ ఆమెకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రెండు వేల ఇరవై రెండు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అమ అమలులోకి తీసుకుని వచ్చింది. దాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు తీసుకొచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు రకరకాల నిరసనలు, కోర్టు విధులు బహిష్కరించి గత ఒక సంవత్సరం పాటు ఒక సంవత్సరం కాలం పాటు విధులు బహిష్కరించినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేదు. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల వాగ్దానంలో న్యాయవాదులకు మేము అధికారంలో వచ్చే వెంటనే ల్యాండ్ టైటిల్ రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎటువంటి ప్రమాదకరమైన చట్టం అంటే న్యాయవాదులు భూ న్యాయవా న్యాయ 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 వ్యవస్థ యొక్క అధికారాలని న్యాయ ల్యాండ్ టైటిల్ అధికారులకు అప్పచెప్పి వాటి కబ్జా చేయాల ఉద్దేశంతోనే ఈ టైటిల్ యాక్ట్ అమలుకు తీసుకురావడం జరిగింది. దీనిపైన రాష్ట్ర ప్రజలకు కానీ ఆ ప్రజలకు అందరూ రకరకాలుగా నిరసన తెలియజేసినప్పటికీ ఎటువంటి స్పందన లేదు. తర్వాత కాలంలో ఈ న్యాయ ఈ న్యాయ వ్యవస్థ అధికారాలను భూ యజమానుల నుంచి యజమానుల తరపు నుంచి కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే చేసిన చట్టం తప్ప ఎటువంటి ప్రజలకు మంచి చట్టం కాదని తె తెలియజేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. గత ఆళ్లగడ్డ ప్రస్తుత ఎమ్మెల్యే గారు అఖిల ఎమ్మెల్యే గారు కూడా ఆళ్లగడ్డ ప్రాంతంలో ఆళ్లగడ్డ అసెంబ్లీ అంతా ఓ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పడం కూడా జరిగింది. ఆ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదకరమో గత ప్రభుత్వం చెవి చూసింది. దాన్ని భవిష్యత్తులో పెట్టుకొని ప్రభుత్వాలు మంచిగా చేస్తేనే భవిష్యత్తు ఉండి తప్ప భవిష్యత్తు లేదని ఈ టైటిలింగ్ యాక్ట్ ప్రజలు బాగా తెలియజేసినారు. కాబట్టి ఈ టైటిలింగ్ యాక్ట్ అధికారంలో వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు తన రెండో సంతకం చేసిన చేసినారు. కాబట్టి గౌరవనీయులు చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు నాయుడు గారికి ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్ తరఫున, ఐలు తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు శ్రీమతి భూమా అఖిలప్రియ గారు గెలిచినప్పటికీ మా ఆళ్లగడ్డ అడ్వకేట్ తరపు తరఫున మరియు ఐలు తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తెచ్చింది. దానివల్ల ప్రజల హక్కులే కాకుండా న్యాయవాద వ్యవస్థ కూడా ప్రమాదంలో పడింది. న్యాయవాదుల ఉనికికే ప్రమాదం ఏర్పడిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను చంద్రబాబు నాయుడు వచ్చిన మొ- మొదటి రోజే నాలుగు సొంతంగా జీవోను రద్దు చేయడం ఎంతో శుభసూచకము. దానికి ఆళ్లగడ్డ అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున చంద్రబాబు నాయుడు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాము.